మనము చనిపోయినను ప్రభువు కోసమే చనిపోవాలి, బ్రతికినను ప్రభువు అయిన క్రీస్తు వారి కోసమే బ్రతకాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, అయితే నీవు నీ సహోదరునికి తీర్పు తీర్చనేలా? తీర్పు తీర్చుటకు నీవు నేను ఎవరము? తీర్పు తీర్చుట నా పని అన్నాడు కనుక ప్రభువైన క్రీస్తు వారికి తీర్పు విషయమై అప్పచెప్పాలి. నీ సహోదరుని నీవు నిరాకరింపకూడదు, అతనిని తృణీకరించకూడదు. మనమందరము దేవుని న్యాయపీఠం ఎదుట నిలిచే వారముగా ఉన్నాము. అప్పుడు మనము అన్యాయస్తులముగా ఉన్నట్లయితే, న్యాయము లేని వారముగా ఉన్నట్లయితే ప్రభు అయిన క్రీస్తు వారు తీర్పు తీర్చి మన యొక్క లెక్క.